అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో విశ్రాంత ఉద్యోగులకు భారీ శుభవార్త అండి. ఇది అమలు అయితే కనుక పెన్షనర్లకు పండగే. మరి పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్ అండి. ఇది అమలు అయితే కనుక పండగే. సో ఈ రోజుకి కూడా పరిష్కారం కాని అరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తయి డెబ్బైవ సంవత్సరం వచ్చిన మొదటి రోజు నుంచి ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పెన్షనర్కు ఇవ్వాలి అనే సమస్య అండి. సో యాక్చువల్గా ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూడొచ్చు, ఈ జీవో ఎంఎస్ నెంబర్ థర్టీలో మనం అయితే క్లియర్గా చెక్ చేయొచ్చు. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబ్స్ట్రాక్ట్ అండి. Pensioners pensioners sanction of revised additional quantum of pension of pensioner or family pension to those pensioners or family pensioners on attaining the age completion of seventy years. అంటే మనకు ఇక్కడ జీవోలో ఇచ్చినది ఏంటంటే సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఉండాలి. కంప్లీట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఏదైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్గా మనము చెప్పుకుంటున్నామో ఈ డెబ్బై సంవత్సరాలకు రావాల్సినటువంటి, అంటే డెబ్బయో సంవత్సరం మొదటి రోజు నుంచి రావాల్సినటువంటి ఈ ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది మనకు డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే ఇక్కడ మనకు జీవోలో ఇచ్చినట్టుగా డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయ్యి డెబ్బై ఒకటో సంవత్సరం ఫస్ట్ డే నుంచి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో యాక్చువల్గా ఇక్కడ వన్ ఇయర్ అనేది డిలే అయితే రావటం జరిగింది. దీన్ని మనము క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. అలాగే ఇక్కడ మనకు చూసుకోవచ్చు, A Q P additional quantum of pension A age వరకు ఎంత వస్తుంది అనేది ఇక్కడ డిస్ప్లే అయితే చూడొచ్చు. జీవోలో చెక్ చేయొచ్చు అండి. ఎయిటీ ఇయర్స్ వరకు ట్వంటీ పర్సెంట్, ఇట్లా హండ్రెడ్ ఇయర్స్ వరకు ఫిఫ్టీ పర్సెంట్. సో ఇప్పుడు మనం చూసినట్లు గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెన్షనర్లకు హైకోర్టు అనుకూలంగా తీర్పు ఇచ్చిందండి. సో డెబ్బైవ సంవత్సరం మొదటి రోజు నుంచి ఈ ఏక్యూపీ అనేది ఇవ్వాలి అని చెప్పేసి, అలాగే సుప్రీంకోర్టు వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కు అనుకూలంగానే తీర్పు ఇచ్చారు. ఈ మధ్య మధ్యప్రదేశ్ హైకోర్టు వారు కూడా అనుకూలంగా తీర్పు ఇచ్చినట్టుగా పోస్ట్ వచ్చింది. వీటి గురించి తెలుసుకుందాము.
సో అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కు సంబంధించి విశాఖపట్నం జిల్లాకు చెందిన రిటైర్డ్ తహసీల్దార్ గారు అరవై అరవై తొమ్మిది సంవత్సరాలు నిండి డెబ్బయో సంవత్సరం మొదటి రోజు అండి. ఇక్కడ మొదటి రోజు నుంచి డెబ్బయో సంవత్సరం మొదటి రోజు నుంచి తనకు అదనపు పెన్షన్ ఇవ్వాలని హైకోర్టులో కేసు వేసి ఈయన అనుకూలంగా తీర్పు పొందారు. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైంది. ఈ తీర్పును మిగిలిన అర్హత గల పెన్షనర్లకు అమలు చేయడంలో రాష్ట్ర పెన్షన్ సంఘాలు ఫాలో అప్ చేయలేదు చేయలేదు లేదా కోర్టుకు వెళ్ళడానికి సిద్ధపడలేదన్నమాట. ఈ కారణం చేత అర్హత గల పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం పెన్షన్ను కోల్పోతున్నారు. అంటే మనకు సెవెంటీ ఇయర్లో రావాల్సినటువంటి పెన్షన్ సెవెంటీ వన్ ఇయర్లో వస్తుంది కాబట్టి ఏ ఏక్యూపీ అండి, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్. ఈ తీర్పు రావడానికి ముఖ్యమైన ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ద్వారా అనుకూలమైన తీర్పు అయితే పొందారు. ఎవరంటే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ అండి. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు నిండి ఎనభైవ సంవత్సరం మొదటి రోజు నుంచే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాలని గౌహతి హైకోర్టులో కేసు అయితే వేశారు. వాదనలు విన్న తర్వాత హైకోర్టు వారు పిటిషనర్కే అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టు వారు ఎస్ఎల్ ఎస్ఎల్పిను డిస్మిస్ చేస్తూ పిటిషనర్కు అనుకూలంగా అయితే తీర్పు ఇవ్వడమైనది అన్నమాట. సో పెన్షనర్కి అనుకూలంగా తీర్పు రావడం జరిగింది. దీనిపై శివగోపాల్ గారు, ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సెక్రటరీ గారండి, వెల్ఫేర్ అసోసియేషన్ డిపార్ట్మెంట్ న్యూఢిల్లీ వారికైతే లేఖ రాశారు. గౌహ గౌరవ హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులను మానవతా దృక్పథంతో అర్హత గల కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఎనభై అలాగే ఎనభై ఐదు తొంభై సంవత్సరాలు అమలు, అంటే తొంభై సంవత్సరాల మొదటి రోజు నుంచే ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ని అమలు చేయవలసిందిగా అయితే పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అంటే అప్లికేషన్ రాయడం జరిగిందనమాట. దీనిపై సానుకూలంగా నిర్ణయం వస్తుందని అయితే ఆశిస్తున్నారు. కానీ నేటికి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. సో ఫ్రెండ్స్, ఈ సమస్య అనేది మన ఏపీలో మన రాష్ట్రాలలోనే కాదండి, మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, సో కేంద్రంలో కూడా ఇదే సమస్య అయితే ఉందన్నమాట. అక్కడ కూడా డెబ్బై సంవత్సరాలు కంప్లీట్ అయిన తర్వాత ఇస్తున్నారు. కాబట్టి తీర్పు అనేది దేశవ్యాప్తంగా ఒక అందరికీ అమలు అవ్వాల్సి అయితే ఉందన్నమాట. సో ఈ మేరకు లేఖ రాసిన కేంద్ర ప్రభుత్వం స్పందన అయితే లేదు ఇంతవరకు. ఇక రాష్ట్ర ప్రభుత్వ అర్హత గల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. డెబ్బై, డెబ్బై ఐదు, ఎనభై సంవత్సరాలు వస్తున్నవి, కానీ తీర్పు మాత్రం అమలు జరగడం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా రాష్ట్ర పెన్షనర్లు సంఘాలు చొరవ చూపించి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించవలసిందిగా అయితే కోరుతున్నారండి. సో అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి కూడా ఆలోచన చేయవలసిందిగా పెన్షనర్లు అయితే కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు వారు తీర్పు ఇచ్చి సుమారు నాలుగు సంవత్సరాలు పూర్తయింది. అయినా కూడా మన సంఘాల స్పందన కరువైంది. నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సంఘాలు స్పందించి సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరవలసిందిగా అయితే పెన్షన్ అందరూ కోరుకుంటూ ఉన్నారు. రాష్ట్ర పెన్షన్ల సంఘాలు మరియు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళ్తారని అయితే ఆశిద్దాము. సో ఫ్రెండ్స్, ఇది అవుతుందా అవ్వదా అంటే అయ్యే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే మనకు రీసెంట్గా సివిపి రికవరీ అండి, కమ్యూటేషన్ రికవరీ అనేది మనకు పదకొండు సంవత్సరాల మూడు నెలలు. సో కాబట్టి పదకొండు సంవత్సరాల మూడు నెలలకు తగ్గించిన నేపథ్యంలో ఇదే తీరులో మనకు ఈ ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది కూడా డెబ్బయో సంవత్సరం మొదటి రోజు నుంచి అమలు కావాల్సి అయితే ఉందన్నమాట. సో ఒకసారి ఇక్కడ మనం జీవోలో చెక్ చేయొచ్చు. సో దీంతో పాటు ఇంకో మరొక సమస్య ఏంటంటే ఇక్కడ సెవెంటీ మరియు సెవెంటీ ఫైవ్ ఇయర్స్లలో ఇచ్చే బేసిక్ పెన్షన్లో పెరుగుదల వచ్చేసి ఏడు శాతం. ఇది వరకు పది పర్సెంట్ ఉండేదండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండేది అనమాట సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి. దీన్ని కూడా మళ్ళీ రీస్టోర్ చేయాలి తిరిగి అని ఏపీ ప్రభుత్వ పెన్షన్లు అంతా కూడా కోరుకుంటున్నారు. దీనిపై మరి ప్రభుత్వము అనుకూలంగా చర్యలు తీసుకుంటుంటే ఆశిద్దాము. సో ఈ వివరాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తోటి పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. Thank you for watching this video.